హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు ప్రపంచ నోట వెంట మన తెలుగింటి ముద్దుబిడ్డ Nallapureddy శ్రీ చరణి రెడ్డి మాట అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొన్న జరిగిన మహిళా ప్రపంచ కప్ జట్టులో తనదైన శైలిలో రాణించి ప్రత్యర్థుల బ్యాటింగ్ని కట్టడి చేయడంలో తాను ఎడం చేతి వాటం బౌలింగ్ని ప్రదర్శించి జట్టు విజయానికి ముఖ్య పాత్ర పోషించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలో వీరప్పనాయన మండలం ఎర్రంపల్లి అనే ఓ మారుమూల గ్రామంలో జన్మించి సామాన్య కుటుంబం నుండి వచ్చిన ఈమె ఆట తీరుని ప్రపంచానికి చాటి చెప్పేలాగా ఆమె ఆటను కనపరిచారు. మన దేశానికి ప్రపంచ కప్పు తీసుకురావటానికి తన వంతు కృషి చేసి ఇంతటి ఘనత సాధించిన శ్రీ చరణ్ రెడ్డి గారికి ఒక లైక్ ద్వారాగా అభినందిద్దాం. ఈ వీడియో ద్వారా నేనిచ్చే సందేశం ఏంటంటే, Nallapureddy శ్రీ చరణి రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని తాము తాము ఎంచుకున్న రంగాలలో రంగం పట్ల ఎంతో నైపుణ్యతను కనపరిచి వారు ఆశించిన స్థాయిలో వారు అనుకున్న శిఖరాన్ని అందుకొని వారి తల్లిదండ్రులకి, వారి కుటుంబానికి, వారి రాష్ట్రానికి, వారి దేశానికి పేరు తెచ్చేలాగా ప్రతి ఒక్కరిని దీవించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.